దేవుడు నిరంతరము విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ దేవునికి నచ్చని పనులు, ఆయనకు విరోధమైన పనులు చేసినప్పుడే దేవుడు మనుషులకు దూరంగా ఉంటాడు. అంటే దేవునికి మనిషి దూరమైపోతాడు. దేవునికి నచ్చని పనులు ఒక మనిషి చేసినప్పుడు దేవుడు దూరం అవడం కాదు, దేవుని సన్నిధికి మనిషి దూరం అవుతాడు. ఒక మిషనరీ మాట్లాడిన మాట ఏంటంటే, ప్రార్థన చేసే వ్యక్తి పాపము చేయలేడు, అలాగే పాపము చేసే వ్యక్తి ప్రార్థన చేయలేడు. ప్రార్థన చేసే వ్యక్తిని ప్రార్థన పాపము చేయకుండా ఆపుతుంది. అలాగే పాపం చేసే వ్యక్తిని పాపము ప్రార్థన చేయకుండా ఆపుతుంది.